హాయ్ అండి, ఈరోజు ఒక మంచి బ్యూటీ టిప్ అందరికీ అసలు రూపాయి ఖర్చు లేకుండా చాలా వరకు నైంటీ ఫైవ్ మెంబర్స్కి దొరికేసిద్ది. అదేంటిదంటే అలోవెరా అండి. మనకి ఏజ్ పెరిగే కొద్దీ రింకిల్స్ వస్తూ ఉంటాయి. అది కాక పింపుల్స్ ఉన్న వాళ్ళకి పింపుల్స్ వచ్చి తగ్గిపోయాక మచ్చలు పడతా ఉంటాయి. అలానే యాక్నే ప్రాబ్లం ఉండిద్ది కదా, వాళ్ళందరికీ ఇది బెస్ట్ సొల్యూషన్ అండి. ఏంటంటే ఇది ఒక్క రోజులో అయితే చేంజ్ అయితే రాదు, కానీ ఇది రోజు మనము కొంచెం ఇలా నిలువుగా కట్ చేసుకొని దాన్ని మనం ఆ పీస్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మన ఫేస్కి అప్లై చేస్తే మన ఫేస్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ most of the ninety nine percentage clear అయిపోతాయి. ఇది కొంతమందికి, అతి తక్కువ మందికి పడదు. పడదు మీన్స్ బ్లాక్నెస్ వచ్చిద్దంట. సో అలా వచ్చిన వాళ్ళు బ్లాక్ వచ్చినా పర్వాలేదు, ఫేస్లో ప్రాబ్లం పోతే చాలు అని అనుకున్న వాళ్ళైతే ఇది హ్యాపీగా డైలీ యూస్ చేసుకోవచ్చు. దీని నుంచి అయితే సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఎటువంటివి ఉండవు. మీకు నమ్మకం ఉండి మీకు పడిద్ది అని అనుకుంటే అలోవెరా జెల్లు మనకి చెట్టు ఉంటే దాని నుంచి తీసుకొని రోజు వాడుకోండి. లేదు అన్న వాళ్ళు అలోవెరా జెల్లు బయట మార్కెట్లో దొరికిద్ది. అదే అయితే మేబీ ఎవరికి ప్రాబ్లం రాకపోవచ్చు కూడా, అంటే బ్లాక్ అవుతారు అనేది కూడా లేదు. స్కిన్ చాలా స్మూత్ అవుతుంది. ఇంకా దీని గురించి తెలుసుకోవాల్సిన మంచి రెమెడీస్ ఇంకేమైనా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. అప్పటి వరకు స్టే ట్యూన్, ప్లీజ్ సబ్స్క్రైబ్.